ఈరోజు మనము ప్రీవియస్ బిట్లో ప్రీవియస్ బిట్స్ గతంలో అడిగిన బిట్లను కొన్ని మనం చూద్దాం. ఏడాదికి ఏ రేటు వంతున 16 సంవత్సరాలలో అసలు మూడింతలు అగును? ఇలాంటి క్వశ్చన్ మనకి చాలా ఎక్కువ అడుగుతున్నాడు ఈ మధ్య కాలంలో. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూడింతలు అగును. ఇది బారువడ్డీలో మనకి ఎలా ఉంటుందంటే అసలు ప్లస్ వడ్డీ రెండు కలిసి ఉంటాయి. ఏ రేటు వంతున అన్నప్పుడు మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కావాలి. ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఫార్ములా ఏంటంటే I into 100 by PT, ఇదే అలా. కానీ మనం అది ఎలా వేస్తే మనకి టైం వేస్ట్. అది ఎలా అవుతుంది మనకి. నీకు కావాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ మూడింతలు అయింది. ఇప్పుడు మనకి మూడింతలు అన్నా కూడా నువ్వు ఎంత తీసుకోవాలి? ఇప్పుడు 2 టైమ్స్ తీసుకోవాలి. కాబట్టి 2x into 100 by అసలు మనకు తెలియదు కాబట్టి అసలు ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ఇంటూ ఎన్ని సంవత్సరాలు ఇచ్చినాడు మనకి ఇక్కడ 16 సంవత్సరాలు కాబట్టి 16. ఎక్స్ ఎక్స్ క్యాన్సిల్, 2 ఒకట్లు 2 ఎనిమిదిలు, 4 రెండ్లు 4 25, కాబట్టి 25/2. 25/2 మనకి లేదు కాబట్టి దీన్ని ఆఫ్ చేస్తే 12 1/2%. ఓకేనా? కాబట్టి ఆన్సర్ ఏమొస్తుంది? ఆప్షన్ 3.